మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. నెల్లూరు నగరంలోని జిల్లా కార్యాలయంలో ముత్తుకూరు మండలం వైసీపీ అధ్యక్షులు మెట్ట విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. భారీ కేక్ కట్ చేసి గోవర్ధన్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం రక్తదాన శిబిరం ఏర్పాటు చేయగా పలువురు కార్యకర్తలు, అభిమానులు, విద్యార్థులు స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు మాట్లాడుతూ గోవర్ధన్ రెడ్డి ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. సర్వేపల్లి నియోజకవర్గానికి ఆయన సేవలు అవసరమని తెలియజేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జై జగన్. హ్యాపీ బర్త్డే kakani govardhan reddy గారికి, హ్యాపీ బర్త్డే kakani govardhan reddy గారికి. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి వర్ధిల్లాలి kakani govardhan reddy గారి నాయకత్వం. జై జగన్.
kakani govardhan reddy గారికి అరవై ఒకటో జన్మదిన శుభాకాంక్షలు ముత్తుకూరు మండల పార్టీ కన్వీనర్ కార్యకర్తల తరపున శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు అరవై ఒకటో సంవత్సరం సందర్భంగా సుమారుగా రక్తదాన శిబిరంలో ఐదు వందల మందికి తక్కువ లేకుండా ఈరోజు రక్తదానం ఆయనకు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇవ్వడం జరిగి జరుగుతుంది. ఇదే విధంగా ఆయన ఎన్నో పుట్టినరోజు జరుపుకుంటూ ఆరో ఆయురారోగ్యాలు ప్రసా దేవుని ప్రసాదించమని కోరుకుంటూ, అదేవిధంగా ఆయన యొక్క సేవలు ఈ జిల్లాకి, ముఖ్యంగా సర్వేపల్లి నియోజకవర్గానికి ఆయన సేవలు ముఖ్యంగా ఉండాలని కోరుకుంటూ, ఈసారి అత్యధిక మెజారిటీతో గెలుస్తూ మా అందరికీ ప్రజలందరికీ ఆయన ఆయన సేవల్ని గుర్తించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మా ప్రియతమ నాయకులు kakani govardhan reddy అరవై ఒకటో సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మెగా రక్తదాన శిబిరం మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఇక్కడ ఐదు వందల మంది యువకులు రక్తం ఇచ్చేదానికి స్వచ్ఛందంగా వచ్చి వచ్చినారు. అలాగే kakani govardhan reddy గారు పేదలకి అన్ని విధాలా ఉపయోగపడుతూ పేదలకి ఏ సమస్య ఉన్నా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి, జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పటి నుంచి అన్ని కార్యక్రమాలు ప్రజల కోసం చేస్తూ ఎంతో పార్టీ కోసం కృషి చేసినాడు. ఆయన సేవలకి గుర్తుగా ఈ రాబో సంవత్సరం మంచి పదవి రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.